T S M six news కి స్వాగతం.
అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని సాయిబాబా ఆలయం చెరువు కట్ట వద్ద బీఆర్ఎస్ నాయకులు కాటా సునీత రాజేష్ గౌడ్ ఆధ్వర్యంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు నిర్వహించారు. ఈ సందర్భంగా కాటా సునీత రాజేష్ గౌడ్ మాట్లాడుతూ ప్రకృతిని ప్రేమిస్తూ పూలను పూజించే అరుదైన పండుగ బతుకమ్మ అని, బొడ్డెమ్మతో మొదలు ఎంగిలి పూల బతుకమ్మ, సద్దుల బతుకమ్మతో ముగిసే మహోన్నత పండుగ బతుకమ్మ అని, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో అని సాగే ఈ పాటల్లో మహిళలు తమ కష్టసుఖాలు, ప్రేమ, స్నేహం, బంధుత్వం, ఆప్యాయతలు, భక్తి, భావం మొదలైనవి బతుకమ్మ గొప్పతనం అని వారు అన్నారు. ఈ సందర్భంగా కళాకారుల నృత్యాలు, బతుకమ్మ ఆటపాటలు అందరినీ ఆకట్టుకున్నాయి. కాటా సునీత రాజేష్ గౌడ్ కుటుంబ సభ్యులు బతుకమ్మ ఆడుతూ ప్రత్యేక ఆకర్షణగా నిలిచారు. మహిళలందరూ బతుకమ్మలు ఆడుతూ తీరొక్క పూలతో పేర్చిన బతుకమ్మలతో ఆడుతూ ప్రాంగణమంతా సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో అమీన్పూర్ మున్సిపల్ ప్రజలు, కళాకారులు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ముందుగా అమీన్పూర్ మున్సిపాలిటీ ప్రజలందరికీ బతుకమ్మ సభ బతుకమ్మ శుభాకాంక్షలు మరియు దసరా శుభాకాంక్షలు. ఈరోజు అమీన్పూర్ అంతా ఎంత కలకలలాడుతుందంటే అసలు నిజంగా ఇది బతుకమ్మ అనేది అమీన్పూర్లోనే జరుగుతుందా లేకపోతే చుట్టుప్రక్కల కూడా జరుగుతుందా అనే విధంగా ప్రతి ఒక్కరు ఇక్కడ నిజంగా నాకు ఎంత సంతోషంగా ఉందంటే ఒక్క పిలుపు మేరకు ఇంత వేల మంది జనాలు ఇక్కడికి వచ్చారంటే నిజంగా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం చెప్తున్నాను నేను. ఈ అమీన్పూర్ గడ్డ మీద అంటే ఇది మేమేం కొత్తగా రాజకీయాలు రాలేదు, తొంభై ఏళ్ళ చరిత్ర ఉంది. దర్శన్ గౌడ్ ఫ్యామిలీ, లింగమయ్య గౌడ్ ఫ్యామిలీ ఇక్కడ పుట్టి పెరిగి తొంభై ఏళ్ళ రాజకీయ జీవితం అనేది ఇక్కడ ఉంది. కానీ మేము మూడు సంవత్సరాల క్రితం రాజకీయంలోకి వచ్చాము. కానీ ఈ రోజు కాటా సునీత రాజేష్ గౌడ్ అంటే మొత్తం పటాన్చెరు కాన్స్టిట్యుయెన్సీ అంటే కూడా గుర్తుపడుతున్న రేంజ్కి మేము ఎదిగాము. దానికి కారణం మీరందరూ ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొక్కసారి దండం పెడుతున్నా నేను. ఇలాంటి సపోర్టు ముందు ముందు కూడా మాకు ఉండాలని కోరుకుంటున్నాము. ఈరోజు బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎంత గ్రాండ్గా జరిగాయంటే చిన్న పెద్ద ముసలి వాళ్ళు అన్ ఏది అంత మర్చిపోయారు. ఏజ్ కూడా దృష్టిలో పెట్టుకోకుండా ఎంత చిందులు వేశారంటే ఆ దుర్గామాతని అమీన్పూర్కి ప్రత్యక్షం అవుతుంది అన్న విధంగా ఇక్కడ చూపించారు. దీనికి ఖచ్చితంగా నేను పేరు పేరున మరొకసారి దండం పెడుతున్నాను మీ అందరికీ. అట్లాగే రాజకీయాల్లో మేము ముందుకు ఎదగాలంటే మీ అందరి సపోర్ట్ మాకు కావాలి. మీకు ఆల్రెడీ తెలుసు, నేను కొత్తగా చెప్పేది ఏం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేస్తుందో, ఈ ప్రభుత్వం కేసీఆర్ గవర్నమెంట్ ఏం చేస్తుందో ప్రతి ఒక్కరు చూస్తున్నారు. మేము ఒక లక్ష్యంతో రాజకీయాలకు రావడం జరిగింది. ఎటువంటి సపోర్ట్ లేకుండా, అంటే మా బ్యాక్ మా జనరేషన్స్, మా ఫ్యూచర్ బ్యాక్, మా యాన్సిస్టర్స్ వీళ్ళందరూ ఉన్నారు మాకు. కానీ ఇప్పుడున్న రాజకీయ పరిస్థితిలో ఏ లీడర్ చేపట్టుకొని నడవట్లేదు. సింగిల్ హ్యాండెడ్గా అన్నా నేను కష్టపడుతున్నాము. ఆ కష్టం వెనకాల నా కూతురు కూడా ఉంది. నేను ఇవాళ చాలా గర్వంగా చెప్పుకుంటాను, ఎందుకంటే మగపిల్లాడు ఉన్నాడు కూడా, నాకు నా కొడుకున్నాడు, కానీ విదేశాల్లో చదువుకుంటున్నాడు. ఆయన డిఫరెంట్ స్ట్రీము, మాది డిఫరెంట్ స్ట్రీమ్. నా వెనకాల ఉండి రాత్రి పగలు కష్టపడి మేము ఏ ప్రోగ్రామ్ చేసినా కూడా దాని గ్రాండ్ సక్సెస్ అయ్యడానికి కారణం మాత్రం గర్వంగా చెప్పుకుంటా. ఒక ఆడపిల్ల అయ్యుండి కూడా లాయర్ చదువుకుంటూ కూడా మా ఆపోజిట్ పార్టీ వాడు ఎన్నో ప్రయత్నం చేస్తున్నారు ప్రోగ్రామ్ అన్సక్సెస్ చేయడానికి. చాలా ఆల్మోస్ట్ రెండు రోజుల నుంచి మేము ఒక అడుగేస్తే వెనక్కి లాగడానికి రెండు అడుగులు వేస్తున్నాడు. కానీ తల్లి కూతురుగా అన్న సపోర్ట్ తోటి కూడా మేము నిద్ర పట్టకుండా రాత్రి ఒంటి గంటకి రెండు గంటలకు కూడా వీళ్ళు ఇలా చేస్తే మనం ఏం చేయాలి నెక్స్ట్ అనేది ప్రతి ఆల్మోస్ట్ వన్ వీక్ నుంచి ఇలాగే చేస్తున్నాము. మేము ఎంత కష్టపడ్డా ఇంతమంది జన సముద్రం లేకపోతే మేము జీరో. సో ఈ ప్రోగ్రామ్ సక్సెస్ఫుల్గా అవడానికి hats off to all Ameenpur ladies. Thank you very much.
అమ్మ తెలుగు ప్రజలందరికీ నమస్తే. ఈరోజు అమీన్పూర్లా బతుకమ్మ సంబరాలు మామూలుగా లేదు, రంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఆటలు పాటలు నవ్వుడు అందరూ అమీన్పూర్లో ఆడపడుచులు అందరూ ఇక్కడ ఇంతమంది గ్యాదర్ అయ్యి ఇంత బాగా ఆడతారు అని నిజంగా నేనైతే అక్క సునీత అక్క చెప్పినప్పుడు ఏడో కొద్ది మంది వస్తారు అనుకున్నా, ఇంత పబ్లిక్ వచ్చి ఇంత సంబరంగా ఆడతారు అనుకోలే. మీ అమీన్పూర్ ప్రజలందరికీ పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే మీ సెలబ్రేషన్లో నేను పార్టిసిపేట్ చేసినందుకు, ముఖ్యంగా ఇది రెండోసారి నేను ఇక్కడ రావడము. మా రాజేష్ అన్న సునీత అక్క వాళ్ళు ఒక్కటే మాట అన్నారు, అక్క మా వెనక ముందు ఎవ్వరూ లేరు, ప్రజల కోసం మేము నడవాలనుకుంటున్నాము, మాకు ప్రజలు ఉన్నారు, వాళ్ళ ముందు మేము ఉన్నాము, మా వెనక అప్పుడప్పుడు నువ్వు వచ్చిపోతుండక్క మాకు సంతోషం అన్నారు. నిజంగా మీకు మీకు ఎవరున్నా లేకున్నా ప్రజలు మీ ఇంటున్నాడు, భగవంతుడు ఉన్నంతసేపు మిమ్మల్ని ఎవ్వరు ఏం చేయలేరు. ఆ విషయంలో మీరు అదృష్టవంతులు అన్న. ఎందుకంటే ఇంత జనం మామూలుగా రారు, ప్రేమ లేనిది రారు, లేకుంటే నిజంగా మీ మీద ప్రేమ లేకుంటే ఇంతమంది అయితే రారు, జన జర జరంత జనం ఉన్నారు. ఇక్కడికి రావడం నిజంగా నాకు సంతోషంగా అనిపిస్తుంది. మా తల్లి నీ అది ఆసిని ఆసిని ఇలా బంగారు కూతురు, ఇలా ఇంత ప్రోగ్రామ్ సక్సెస్ కావడానికి మెయిన్ రీజన్ మా ఆసిని. నిజంగా బంగారు బతుకమ్మ నిండుగా వేర్చుకొని గౌరమ్మ లెక్క ఉంది. ఈ అల్లా మీకు అందరికీ తెలుగు రెండు రాష్ట్రాల ప్రజలకి బతుకమ్మ శుభాకాంక్షలు. అమీన్పూర్ ప్రజలు ఎప్పుడు సునీతక్కకి మన రాజేష్ గౌడ్ అన్నకి ఎప్పుడు ఎన్నంటూ ఉండి ముందుండి నడిపించాలని కోరుకుంటున్నా. Thank you, thank you so much.
ఆడాలండి. అందరూ కూడా రౌండ్ సర్కిల్ చేసి ఆడాలి. కొంచెం అందరూ అర్థం చేసుకోవాలి.
అక్క, ఆ దేవుడు ఉన్నాడు నిజంగా, ఆ సాయిబాబా ఉన్నాడు. అప్పుడే.
ఇక అమీన్పూర్ అంటే ఇంకొక ఇల్లు ఉంటుంది. ఇంతదాకా ఏ అక్క చెల్లె కూడా రాలేదు ఇక్కడ మాతో. అందరూ కూడా వచ్చి పాల్గొన్నారు. ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఒక నిమిషం, ఒక నిమిషం. ఎంత ముందుగా ఆడుతున్నారు.